సహజంగా భూములు కబ్జా చేసే వాళ్ళను చూస్తుంటాం, కానీ చెరువును కబ్జా చేసే వాళ్ళను ఎక్కడైనా చూసారా? చెరువును ఆక్రమించడం ఏంటని అనుకుంటున్నారా? మీరు విన్నది నిజమే. నల్గొండ జిల్లాలో ఓ గనుడు ఏకంగా చెరువునే కబ్జా చేశాడు. చేతిలో అధికారం ఉందని కబ్జాలకు తెగబడ్డాడు. ఇప్పుడు బాధితుల ఫిర్యాదుతో చర్యలకు సిద్ధమయ్యారు రెవెన్యూ అధికారులు.
అవును మేడం, అవును అవును మేడం, అవును మేడం.
ఇది రామసముద్రం మేడం.
ఓకేనా? ఒకసారి దాన్ని విజిట్ చేస్తాను, అవకాశం లేకుండా చేస్తున్నారు కాబట్టి తక్షణం మీరు పైన మీరు ఖచ్చితంగా చర్య తీసుకోవాలి మేడం. మీరు చూడండి,
నల్గొండ జిల్లా అనుముల మండలం రామసముద్రం చెరువును దర్జాగా కబ్జా చేసి మట్టి తోడేస్తున్నారు. మట్టి తవ్వకాలను ఎలాంటి అనుమతులు లేవు. ఇక సొంత సొత్తుగా దందా చేస్తూ కోట్లు వేసుకుంటున్నారు. ఇక ఈ కబ్జా వెనుక ఓ అధికారి పార్టీ నేత హస్తం ఉందని స్థానికంగా వినిపించే మాట. అందుకే అధికారులు చర్యలు తీసుకోవడం లేదని ఆరోపణలున్నాయి. పది ఎకరాల్లో విస్తరించిన చెరువుపై వందలాది మత్స్యకార కుటుంబాలు ఆధారపడి జీవించేవి.
సంఘంలో ఉన్నటువంటి మా మత్స్యకారుల సభ్యులందరం ఈరోజు మన మండల తహసీల్దార్ని కలవడం జరిగింది. విషయం ఏమిటంటే నూట ఇరవై ఆరు మంది సభ్యులు ఉన్నటువంటి మా సొసైటీ సభ్యులకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా తనే స్వతహాగా ఇనుకు ఇంకుడు గుంతలాగా నీటి గుంతలాగా పెట్టడం వలన అక్కడికి వెళ్ళేటువంటి రైతులు కావచ్చు, ఆ గుంటలలో పడి ఎటువంటి ప్రమాదాలు జరుగుతాయో మాకే అర్థం కాని స్థితిలో మేమున్నాము. అలాగే రేపు మేము ఎటువంటి ప్రభుత్వాల ద్వారా వచ్చినటువంటి సబ్సిడీ పిల్లలు పోసుకున్నా, సొంత ఖర్చులతో పోసుకున్న జీవనాధారం అయినటువంటి మా చెరువులో మాకు సంపద ఆర్థిక వనరులు లేకుండా చేస్తున్నటువంటి ఈ భూ కబ్జాదారులని దయచేసి చట్టపరంగా చర్యలు తీసుకొని మా సభ్యులందరికీ కూడా న్యాయం చేస్తారని కోరుకుంటూ, అలాగే ఆ చెరువు ఆయకట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులకి ఈ చెరువు అనేది ఎంతగానో నీటి సౌకర్యం ఉపయోగపడుతుంది కాబట్టి వారికి, రైతులకు మరియు మా సొసైటీ సభ్యులందరికీ కూడా న్యాయం చేస్తారని కోరుకుంటూ.
న్యాయం చేయాలి.
రామసముద్రం సొసైటీ చెరువులో నూట ఇరవై ఆరు కుటుంబాలు జీవనం పంతొమ్మిది వందల ఎనభై నుంచి అక్కడ జీవనం కొనసాగిస్తున్నాయి. వాటిలలో కొంతమంది అక్రమార్కులు చెరువు ఎండిపోయిన సమయం చూసుకొని దాంట్లో మట్టిని తవ్వి దాంట్లోనే ఒక భాగాన్ని పొలంగా మలుపుకొని పది ఎకరాలు, ఐదు ఎకరాలు దాంట్లోనే చెరువును తవ్వడం జరిగింది. దానివల్ల మా కుటుంబాలకు మొత్తము ఎలాంటి చేపలు పట్టడానికే కానీ కోపు గుంతలు తీయడం జరిగింది. ఎందుకంటే ఆ కోపు గుంతలలో దాదాపు గతంలోనే కొన్ని చెరువులలో మా మత్స్యకారులు పడి చనిపోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా యథేచ్ఛగా ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమంగా చెరువుల నుంచి మట్టి తవ్వి పక్కన పొలాలు తయారు చేసుకోవడం జరుగుతున్నది. ఆ భూమిని యథేచ్ఛగా ఏదే విధంగా గతంలో ఎలా అయితే ఉన్నదో చెరువుని అదే విధంగా పుడిపి మా కుటుంబాలకు అన్యాయం జరగకుండా ఆ చెరువుని ఆక్రమితం కాకుండా కబ్జాదారుల కొరల నుంచి ఆ భూమిని తీసి మా సొసైటీకి మరియు గ్రామాలకు అన్యాయం జరగకుండా చూస్తారని చెప్పి తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
చెరువును కాపాడాలంటూ మత్స్యకార సొసైటీ సభ్యులు ఆందోళన చేపట్టారు. అనుముల తహసీల్దార్ జయశ్రీకి ఫిర్యాదు చేశారు కూడా. ఈ ఫిర్యాదుపై విచారణ చేపట్టారు తహసీల్దార్. అయితే చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్టుగా ఎప్పుడో కబ్జా అయిన చెరువుని ఇప్పుడు కాపాడుతామంటున్నారు అధికారులు. ఈ ఫిర్యాదు అందే వరకు తమకేం తెలియదన్నట్టుగానే ఉంది వారి వాదన.
అధికారులందరూ కూడా అనుముల పరిధిలోని రామసముద్రం చెరువు ఆక్రమణలకు గురవుతుందని, ఆక్రమణలు అరికట్టాల్సిందిగా పెద్ద ఎత్తున మత్స్య కార్మికులందరూ వచ్చి తహసీల్దార్ కార్యాలయంలో అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. అప్లికేషన్ పరిశీలించగా చెరువు చెరువులో అక్రమంగా మట్టి తీయటం జరిగిందనేసి వాళ్ళ ద్వారా తెలుసుకోవటం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు రామసముద్రం ఫీల్డ్ ఎంక్వైరీ చేసి వెంటనే ఆక్రమణలు అరికడతాము. ఎలాంటి చెరువులలో ఎలాంటి ఆక్రమణలు జరిగినా కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం. అనుముల గ్రామ.
నిష్పక్షపాతంగా చెరువు కబ్జాపై విచారణ జరుపుతారా లేక అధికార పార్టీ నేత హస్తముందని లైట్ తీసుకుంటారా అనేది రామసముద్రంలో టాక్ నడుస్తోంది.